తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి క్రోధినామ సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి మీ అందరికీ కూడా నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. తర్వాత చూసినట్లయితే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ముందు చూపు తప్పనిసరి, మొట్టమొదటి చెప్పుకునే మాటే ఇది, ముందు చూపు తప్పనిసరి. సరే, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి అంటే చూస్తే ఆదాయం చూస్తే ఐదు, వ్యయం చూస్తే ఐదు, అంటే రెండు సరి సమానం. ఆ తర్వాత రాజపూజ్యం ఐదు, అవమానం రెండే. అమ్మయ్య పర్వాలేదు, తెరిపిన పడ్డాం అని ఆలో అని సంతోషంగా ముందుకు పెడదాం. తర్వాత ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాలలో అంటే ఏమిటంటే కనుక అకాల భోజనాలు చేసి అకాల నిద్రపోవడం వల్ల మీకు అనారోగ్య పరిస్థితులు ఉగాది నుంచి కూడా కొంచెం చిరాకులు ఆరోగ్య విషయంలో వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత కుటుంబంలో వ్యక్తులతోటే వాదోపవాదాలు ఎందుకు చేస్తారు మీరు? దాని వలన మీరు అశాంతి పాలైపోతారు. ఖర్చుల మీద నియంత్రణ చేయకపో చేయించుకోకపోతే ఖర్చులు అధికమై కూడా మీకు చికాకులు ఎక్కువైపోతాయి, కోపం ఎక్కువైపోతుంది. అందువల్ల ఇంట్లో వాళ్ళని మీరు మాటలతో నొప్పిస్తే వాళ్ళ దగ్గర నుంచి రియాక్షన్ రిఫ్లెక్షన్ మీకు వచ్చి మీరు ఇబ్బందులు పాలవుతారు. అందువల్ల కొంచెం మాటని కాస్త అదుపులో పెట్టుకోండి అయ్యా, అంతే, అదే సరిపోతుంది. అదే శ్రీరామ రక్ష మీకు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొంచెం ఆత్మస్థైర్యంతో కొన్ని కొన్ని సంతాన విషయంలో కానీ, తర్వాత ఆరోగ్య విషయంలో కానీ, మానసికంగా కానీ మన ఆత్మస్థైర్యమే మనకు శ్రీరామ రక్ష అనుకొని అధిగమిస్తారు మొత్తం మీద. అంటే ఏమిటంటే మీలో స్టెబిలిటీ పవర్ బాగుంది, మీ సంకల్పం బాగుంది, కానీ ఏంటంటే ఈ ఈ వీటికి లొంగకుండా ఉంటే మీరే రాజు, ఇందులో తిరుగులేదు. అది అద్భుతమైనటువంటి. అండ్ ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, కష్టం వచ్చింది కదా అని దానిలో పడి కొట్టుకుపోవడం కన్నా కష్టానికి ఎదురేదు, డెఫినెట్గా నువ్వే విన్నరు అని చాలామంది చెప్తూ ఉంటారు కదా, అది యథార్థం మీ పట్ల. తర్వాత చూసినట్లయితే కనుక మనకి జూన్ నుంచి కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మనకి ఒక కొలిక్కి వచ్చి ఈ డిస్టర్బెన్స్లు అన్నీ పోయి ఆ తర్వాత మనం కొంచెం అమ్మయ్య పర్వాలేదు, ఏం పర్వాలేదు అనే ఒక ఆనందాన్ని పొందేటటువంటి శుభ సూచనలన్నీ జూన్ నెల నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత మిత్రుల సహాయం వలన కూడా కొత్త కొత్త వ్యాపారాలు కానీ కొత్త కొత్త పనులు కానీ మీరు తప్పనిసరిగా మీరు పెట్టుకుంటారు. అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు పెడతాయి. ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, కుటుంబ పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా కూడా ఆనందాలు అనుభవంలోకి వస్తాయి. కొన్ని కొన్ని చంచలమైనటువంటి స్వభావాలు ఉన్నటువంటి పిల్లల్ని కాస్త గట్టిగానే మీరు దారిలో పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ విషయంలో మాత్రం క్షమించకండి. ఎవరితో స్నేహం చేస్తున్నారో గట్టిగా చూడండి, లేకపోతే కనుక మన పిల్లలు మన చేయి జారిపోయే అవకాశం కనిపిస్తుంది. Be careful. తర్వాత విషయానికి వస్తే కనుక సంఘంలో మీ మాట పెరగడం, సెక్యులేషన్స్లో మీకు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు పెరగడం, అన్ని విజయాల పరంపర మొదలైందనుకోండి, బీ హ్యాపీగా ఉంటారు. అన్నీ బాగున్నాయి, అంతా బాగుంది అనుకునేటప్పటికీ ఆగస్టు నెలలో కొంచెం అనుకోని విధంగా ట్రాన్స్ఫర్లు రావడం, తర్వాత మీ యొక్క సూతకం వస్తుంది. మీకు ఏ వైపు నుంచి వస్తుంది అనేది నేను చెప్పను, కానీ సూతకం అయితే వస్తుంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే అనవసరమైన ఖర్చులు, తర్వాత ఏదైనా సరే మనం చెప్పినటువంటి సలహా మనం మంచిగా చెప్పినా సరే అవతల వాళ్ళు మన మీద అపనిందలు వేయటం, ఇలాంటివన్నీ ఆగస్టు నెలలో మళ్ళీ తలకాయ నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. తర్వాత ఏంటంటే స్థాన గృహం కానీ లేకపోతే ఉన్న ఊరు కానీ విడిచిపెట్టేసి వేరే చోటుకు వెళ్ళేటటువంటి స్థాన చలనాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక సబ్ ఇబ్బంది, ఏదో ఒక సమస్య, దాని వలన కూడా మనకి తలకాయ నొప్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక చూసినట్లయితే కనుక మనకి నిరుద్యోగులకు కూడా ఉద్యోగావకాశాలు వచ్చిన అవకాశం మీరు వదులుకోకుండా తర్వాత నేను చేరతాను, ఇది తక్కువ ప్యాకేజ్, ఇంకా ఎక్కువ ప్యాకేజ్, ఆ విధంగా ఉంటే మీకు ఉద్యోగం కష్టమవుతుంది. అందువల్ల తప్పనిసరిగా ఏదొస్తే దానిలో జాయిన్ అయిపోండి, ఆ విషయం చెప్పదగిన సూచన. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఇతరులకు సహాయపడి మీరు ఇబ్బందుల్లో చిక్కుల్లో పడతారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే మీరు టెన్షన్స్ తీసుకుంటారు, మధ్యవర్తిగా సంతకం పెట్టేస్తారు, ఆ తర్వాత ఏముంది, వాడు కట్టడు, మనం కట్టాల్సి వస్తుంది. ఇంకంతకన్నా ఏముంది చెప్పండి. ఇందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే మళ్ళీ సెప్టెంబర్లో ఈ తలకాయ నొప్పులన్నీ పడి ఆగస్టులో తిప్పలు పడి అక్టోబర్ కుస్తుల్లోకి కొంచెం పరిస్థితులు మళ్ళీ మనకి కాస్తంత మనకి అంటే మళ్ళీ మన గాడిలో వస్తా గాడిలో పడతాం అనుకోండి, అందులో ఇంకేం పెద్ద విషయం కాదు. అన్ని రంగాల్లోనే మళ్ళీ మీరు విజయం విజయకేతనం వెర ఎగరేస్తారు అక్టోబర్ నెలస్తుల్లోకి. గృహ నిర్మాణ పనులన్నీ కూడా మొదలు పెడతారు నవంబర్లో. ఆస్తుల విషయంలో కూడా పర్వాలేదు, బాగానే ఉంటాయి. కొనడం కొనుగోలు చేస్తారు, అంటే లాభాల బాటలో మీరు ఉన్నారు. నవంబర్ డిసెంబర్ వస్తుల్లోకి ఆర్థిక లాభాలు బాగుంటాయి, బంధుమిత్రులందరూ కలుస్తారు, అన్ని విధాలా కూడా చాలా చక్కగా సజావుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఏంటంటే గృహ నిర్మాణాలు మాత్రం పూర్తి చేసేస్తారు. అయితే నూతన వ్యవసాయ మార్గాల మీద వ్యవసాయదారులు కొత్తగా దృష్టి పెడతారు, సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ చేసేదే కాదు, కొత్త మార్గం మీదకి పెడతారు. అదేవిధంగా జనవరి వస్తుల్లోకి విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే కనుక ఆదాయం కూడా బాగుంది, కుటుంబ ఆరోగ్యం బాగుంది, కుటుంబంలో ఏకవాక్య పరిపాలన, నూతన ఆంగ్ల సంవత్సరంలో అంతా బాగుందని చెప్పొచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే కనుక ఫిబ్రవరిలో మాత్రం అండి కొంచెం అప్పులు, తర్వాత అనారోగ్యం, ఆ తర్వాత రుణభారం, శత్రుభారం ఇలాంటివి ఫిబ్రవరి నెలలో మీరు ఎదుర్కొంటారు. అమ్మయ్య నాలుగు నెలల ఐదు నెలల నుంచి బ్రహ్మాండంగా ఉంది, ఏంటి తలనొప్పిరా భగవంతుడా అని తలపట్టు కూర్చుంటారు. తర్వాత చూసినట్లయితే కనుక ఇహ ఇతరుల విషయానికి మీరు దూరంగా ఉండండి. మీరు పెద్ద మనిషి అని కండువా కప్పినా మీరు అది పక్కన పెట్టి నాకు వద్దు బాబోయ్ అని పక్కకు వెళ్ళిపోతే మీరు చాలా వరకు తెరిపిన పడతారు. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మార్చి కుస్తుల్లోకి ప్రయాణాలు తరచుగా చేస్తూ ఉంటారు. దాని వలన కూడా మీకు కొంచెం అలసట ఎక్కువగా ఉంటుంది. వివాహాది ప్రయత్నాలు తీవ్రంగా చేస్తే తప్పనిసరిగా మీకు వివాహాలు అయ్యేటటువంటి వారికి వివాహాలు కుదురుతాయి, అవుతాయి. దాంట్లో ఏం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే కానీ వీటిలన్నింటినీ కూడా అతిక్రమించడానికి శివుడిది కానీ దుర్గాదేవిది కానీ కవచాలు పారాయణ చేయండి. శివ కవచ పారాయణ చేయడం మంచిది. కాలభైరవ అష్టకం ప్రతిరోజు వినాల్సిందే. మీరు అస్సలు ఎట్టి పరిస్థితులను కూడా వాయిదా పద్ధతి లేదు, విని తీరాల్సిందే, చదువుకోవాల్సిందే కాలభైరవ అష్టకం. నవగ్రహ ఆరాధన, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అని చేయడం, నవగ్రహాలకు ప్రదర్శన చేయడం, శనివారం నాడు తప్పనిసరిగా ఎవరికైనా భోజనం దానం చేయడం, ఇవి మర్చిపోకుండా చేయండి. తప్పనిసరిగా మీరు మంచి స్థితికి పెడతారు, ఆయురారోగ్యాలతో ఉంటారు. ఓం శ్రీ మాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.